Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా నలభైవ దావీదు కీర్తన మూడవ వచనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను. అనేకులు దాన్ని చూసి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మిక ఉంచెదరు. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన మా యేసయ్య, మీకు వందనాలయ్యా. ఏ అర్హత లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈరోజు మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ప్రతిదినము నైనా ఇదిగో దావీదు కీర్తనలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరు మాకే బోధిస్తూ నేర్పిస్తూ ఉన్నారు నాయనా. ఈ దినం కూడా ఈ చదువుకున్న ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, ఈరోజు మనం చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మరొకసారి చదువుతూ ధ్యానం చేద్దాం. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను. తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను. ప్రియ దేవుని పిల్లలారా, మానవ సమాజంలో ఒక వ్యక్తి ఉన్నతమైన పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా మారి సర్వోన్నతుడైన దేవుని నామాన్ని ఎరిగినటువంటి వాడై దేవుని మార్గములు, దేవుని న్యాయ విధులు, దేవుని ఆజ్ఞలను, కట్టడలను పాటించే వ్యక్తిగా మారి పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాస్యతలో కొనసాగుతూ ఉన్న ఒక వ్యక్తికి సడన్గా అనేకమైన ఆపదలు, అనేకమైనటువంటి హింసలు, తట్టుకోలేనంత వేదనలు కలిగినప్పుడు ఆ వ్యక్తిని మనం చూస్తూ ఉంటాం. ఎంతో నలిగిపోతూ ఉంటాడు, ఎంతో వేదనతో ఉంటాడు. ఆ వ్యక్తిని మనం పరిశీలన చేస్తే చాలా గడిబి గలిబిలి కడిగినటువంటి పరిస్థితి తన జీవితంలో మనం చూస్తూ ఉంటాం. ప్రిదేని పిల్లలారా, మరి ఒకరు ఒక ప్రక్క నుండి శత్రువులు, మరొక ప్రక్క నుండి మరి సొంతవారు, మరొక ప్రక్క నుండి తాను ఎవరికైతే సహాయం చేసి ఆదుకున్నాడో అట్లాంటి వారు, ఇలా అనేక సమస్యలు శత్రువుల ద్వారా, మరి శత్రు రాజ్యాల ద్వారా, మరి శత్రు ప్రజల ద్వారా, తాను ఎవరినైతే ఆదుకున్నాడో వారి ద్వారా ఆదుకున్న వారి ద్వారానే ఆపదలు తెచ్చుకున్న వానిగా మరి ఒక వ్యక్తి మిగిలినప్పుడు ఆ వ్యక్తి ఎవరిపైన ఆనుకున్నాడో, ఆ వ్యక్తి ఎవరి మీద తన విశ్వాస్యతను ఉంచాడో, ఆ వ్యక్తి ఎవరి మీద అయితే నమ్మకాన్ని ఉంచాడో ఆ వ్యక్తి మీద మరి ఇన్ని రకాల మరి ఆపదలు, ఇన్ని రకాల మరి ఉపద్రవాలు వచ్చినా బెదరకుండా దేవుడు ఏం చేస్తాడంటండి, అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు విమోచించేవానిగా కనపడతా ఉన్నాడు ఇక్కడ. ప్రియదేవుని పిల్లరా, భక్తుడైన దావీదు జీవితంలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ప్రతి అంశము కూడా జరిగింది. మరి శత్రువులు తన మీదకు దండెత్తి వచ్చారు. తను ఎవరినైతే ఆదుకున్నాడో, తవరి తను ఎవరైతే ఎవరికైతే తమ దీనదశలో ఆదుకున్నాడో, వారిని పోషించాడో, అలాంటి వారందరూ కూడా ఒకేసారి ఆయన మీద దండెత్తడం, దాడి చేయడం, బాధ పెట్టడం, మరి వేదనకు గురి చేయడం చేసినప్పుడు దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో దేవుని మీదే ఆధారపడ్డాడు. ప్రియదేవుని పిల్లారా, అలాగున ఆ ఆపదలన్నిటినీ విమోచించినటువంటి దేవుణ్ణి స్తుతించటానికి, ఆ ఆపదలన్నిటినీ మరి ఎదుర్కోవటానికి దేవుడిచ్చిన బలములో తన నోట దేవుడు ఏముంచాడంటండి, ఒక క్రొత్త గీతమును మరి దేవుడే నా నోట ఉంచాడు అని భక్తుడు ఇక్కడ సెలవిస్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, ఎప్పుడైతే ఆపదలు శ్రమలు సంభవించి వాటన్నిటినీ జయించిన తర్వాత దేవుడే మనకు విమోచన దయచేసినప్పుడు ప్రతి వ్యక్తి జీవితంలో మనం చూడగలం, ఆ విమోచన కలిగినప్పుడు ఆ విమోచన మన పెదవులపైకి పాటను తెస్తుంది. ప్రిదేన్ పిల్లరా, నలిగిపోయిన ఒక వ్యక్తి, శ్రమల గుండా వెళ్ళినటువంటి ఒక వ్యక్తి ఆ శ్రమల నుండి విమోచన కలిగినప్పుడు తను పాట వస్తుంది. తన తన జీవితంలో ఒక ఆనందకరమైన మరి సంతోషకరమైనటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ప్రిదేని పిల్లలారా, మరి ఇశ్రాయేలు ప్రజలు మరి మోషే నాయకత్వంలో మరి ఐగుప్తు నుండి విడిపింపబడినప్పుడు వారు మూడు దినాల ప్రయాణం చేసి మరి వస్తూ ఉన్నప్పుడు మరలా ఫరో వారిని మరి ఎదుర్కోవటానికి, వారిని బంధించటానికి తన రథములతో సైన్యముతో వెనక నుండి మరి తరుముతూ ఉన్నప్పుడు ఎదట నడుస్తూ ఉండగా వారికి ఎదురైన ఎర్ర సముద్రమును చూసి ఇశ్రాయేలు ప్రజలు మరి భయపడిపోయినప్పుడు, మరి వెనకేమో శత్రు సైన్యం, ముందేమో సముద్రం, ఏమి చేయలేని పరిస్థితిలో వారు విమోచన లేని ప్రజలుగా ఉన్నప్పుడు దేవుడు వారిని మరి విమోచన కలిగించి వారిని ఆరిన నేల మీద సముద్రమును, ఎర్ర సముద్రమును పాయలుగా చేసి మరి అవతలికి తీసుకుని వెళ్ళినప్పుడు వారు స్వరమెత్తి పాట పాడారు. ప్రిదేన్ పిల్లరా, విమోచన కలిగినప్పుడు వారి నోట దేవుడేముంచాడండి? స్తోత్ర కీర్తన, మరి కొత్త కీర్తన వారి నోట ఉంచాడు. ఇక్కడ దావీదు భక్తుని జీవితంలో కూడా మనం చూసినట్లయితే అనేక శ్రమలు, వేదనలు సంభవించిన దేవుడు మరి విమోచన కలిగించాడు. అందుకనే ఆ విమోచన అనేటువంటిది ప్రతి వ్యక్తి పెదవులపైకి పాటను తెస్తుంది. మరి విమోచింపబడిన ప్రతివాడు దేవునిని స్తుతిస్తూ ఉన్నాడా అని అంటే తప్పక స్తుతిస్తూనే ఉంటాడు. స్తుతించవలసిన అవసరమే. ఎందుకంటే ఆ యొక్క పరిస్థితులన్నిటినీ చక్కదిద్దిన వాడు దేవుడే అని గుర్తించిన ప్రతి వ్యక్తి తప్పక ఆయనను మరి స్తుతిస్తాడు. తనకు స్తోత్ర రూపముకు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను అని అంటూ ఉన్నాడు. తనకు ఆ కీర్తన కూడా దేవునికి మహిమ తెచ్చేటువంటి కీర్తన మరి అయి ఉంటుంది. కాబట్టి విమోచన పెదవులపైకి మరి ఒక కొత్త కీర్తనను, ఒక కొత్త గీతమును ఆయనకే స్తోత్రములు చెల్లునట్లుగా మరి పాట రూపములో సంతోషము, సమాధానమును తెస్తుంది. ఆపద నుంచి భయపడినటువంటి బయటపడినటువంటి ప్రతిసారి కూడా, ఆపద నుండి బయటపడినటువంటి ప్రతిసారి కూడా మానవుని జీవితంలో ఒక కొత్త పాట వస్తుంది. ప్రియదేవుని పిల్లరా, ఆ విమోచన దినాన్న ఏ రీతిగా అయితే ఆ ఆపద నుంచి మరి తప్పింపబడ్డాడో, ఆ తప్పింపబడిన రీతిని దేవుడు ఏ రీతిగా దానిని మరి ఆపద నుండి మరి సంతోషంలోనికి, సమాధానంలోనికి మార్చాడు. ఆ సందర్భం అంతా కూడా పాట రూపంలో మనకు ప్రతిబింబిస్తుంది. దేని పిల్లరా, ఈ విధంగా మనం చూస్తే విశ్వాసులైన వారికి విడుదల కలగడం చూసి ఇతరులు కూడా దేవునిలో నమ్మకం పెట్టుకునేంతగా ఆ పాట అనేటువంటిది, ఆ యొక్క అనుభవం మనకు నేర్పుతుంది. ప్రియదేని పిల్లరా, అందుకంటున్నాడు కదా, తనకు స్తోత్ర రూపముకు క్రొత్త గీతమును నా దేవుడు నా నోట ఉంచాడు. అనేకులు దానిని చూసి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మిక ఉంచెదరు. ఆ స్తోత్ర కీర్తన ఎలాంటిదో తెలుసా? ఆ స్తోత్ర కీర్తన దేవునికి మహిమ తెచ్చేదే కాదు, ఆ కీర్తన విన్న వారి ప్రతి హృదయములు కూడా మరి మార్పు చెంది సర్వాధికారి అయిన సర్వోన్నతుడైన దేవుని యందు భయభక్తులు కలిగేటువంటిదిగా దేవునిని నమ్మేటట్లుగా ఆ కీర్తన చేస్తుంది. ఎంత గొప్ప అనుభవం అండి ప్రియ దేవుని పిల్లలారా. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, ఆపదకు ఆపద నుండి బయటపడిన ప్రతిసారి దేవునికి కృతజ్ఞత చెల్లించవలసినటువంటి ప్రజలు ఈ రోజున దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించకుండా ఆపద తప్పించిన దేవునిని విడిచిపెట్టి ఈ లోకముతో, ఈ లోకములో ఉన్నటువంటి మరి ఆ ఆపదలో ఆదుకున్నటువంటి వ్యక్తులను దేవుడే పంపించాడు అని మరి గుర్తించకుండా ఆ ఆపదలో చేయూతనిచ్చిన వారి మీద ఆధారపడతా ఉన్నారు. ఆ ఆపదను తప్పించటానికి ఎవరినైతే దేవుడు పంపించాడో ఆ దేవునిని వారు గుర్తెరగలేకపోతా ఉన్నారు. నేటి సమాజం అంతా కూడా ఈ రీతిగానే మరి దేవుని యొక్క మరి సన్నిధి నుండి, దేవుని మార్గం నుండి తప్పి తిరుగుతూ ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, నీ జీవితంలో కూడా అనేక శ్రమలు సంభవించి ఉంటాయి, అనేక ఆపదలు నిన్ను చుట్టుముట్టి ఉంటాయి. అయితే దేవుడు ఒకానొక దినాన్న నిన్ను విమోచించాడు, ఆ ఆపద నుండి తప్పించాడు. మరి నీవు దేవునికి స్తోత్ర కీర్తన, స్తుతి కీర్తన నీవు పాడావా? నీ జీవితంలో మరి కరువైనటువంటి సంతోషాన్ని, సమాధానాన్ని దేవుడు మరలా నీకు తిరిగి అనుగ్రహించాడు. నీవు దేవునికి స్తోత్రాలాపన చేశావా? మరి ఎవరైతే విమోచన మరి పొందుకున్న వారుగా ఉన్నారో వారు దేవునికి స్తుతించలేకపోతే, ఆ సర్వాధికారి అయిన దేవుని నామాన్ని మరి ఘనపరచలేకపోతే అది వ్యర్థమే కదూ. అలాంటి నీ కీర్తన మరి అనేకులు విన్నప్పుడు, వారు నీ కీర్తన విన్నప్పుడు ఏ విధమైనటువంటి భక్తిని, దేవుడంటే భయమును చూపరు. ఎవరి కీర్తన విని దేవుని యందు భయభక్తులు మరి ఆయన యందు నమ్మిక ఉంచారు అని అంటే, నిజముగా దేవుని చేత విమోచింపబడినటువంటి వ్యక్తి ఒక స్తోత్ర కీర్తన ఎత్తి పాడితే సర్వ సమాజం అంతా కూడా ఆ దేవుడంటే భయపడి ఆ దేవునిని నమ్ముకునేటట్లుగా చేసింది. ఈ రోజున నీ జీవితంలో ఈ అనుభవం ఉందా? నీవు విమోచింపబడిన దినము నుండి ఇంతవరకు నీవు పాడిన పాట ద్వారా ఎవరైనా ఒక్కరైనా మారుమనసు పొందారా? నీవు పాడినట స్తోత్ర గీతము ద్వారా ఎవరైనా ఆ దేవుని నామాన్ని తెలుసుకున్నారా? ఎప్పుడైనా ఆలోచన కలిగి ఉన్నావా? ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు మన నోట ఉంచాలి అని అంటే, అనేకులు ఆ కొత్త కీర్తన విని మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు నమ్మిక ఉంచాలి అని అంటే, మొదట నీవు దేవునికి నిన్ను నీవు సమర్పించుకోవాలి. దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క ఉపదేశమును, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క న్యాయ విధులను నీవు మొదట పాటించువానిగా మారాలి. ఏ ఆపద వచ్చినా మనుషుల వైపు చూడకుండా నీవు సర్వాధికారి అయిన దేవుని వైపు నీవు చూసినట్లయితే, ఆయన మీదే నీవు ఆనుకున్నట్లయితే దేవుడు నీ నోట ఒక క్రొత్త కీర్తన ఉంచుతానంటున్నాడు. ప్రిదేన్ పిల్లరా, ఆ క్రొత్త కీర్తన నీ నోట ఉండాలని ఆశపడతా ఉన్నావా? అయితే ఈరోజు ప్రభువు నీ జీవితంలో దేన్నైతే కోల్పోయావో దానిని నీకు తెలియచేశాడు. దానిని నీకు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. దానిని పొందుకోవటానికి తగిన అర్హత, ఆ లక్షణాలు నీలో ఉన్నాయా? ఒకవేళ లేకపోతే ఈ ఉదయముననే, ఈ రోజుననే ప్రభు పదాల చెంత వేడుకొందాం. ప్రభువు మనలను అలాగున దీవించునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు. అవును దేవా, విమోచింపబడిన తరువాత నిన్ను ఘనపరచవలసినటువంటి నీ ప్రజలే అయా నీ నామాన్ని నైనా నీకు వ్యతిరేకంగా తిరుగుతా ఉన్నారు. ఈ లోకాధికారైన అపవాదికి బంధింపబడిన వారై అపవాది తంత్రముల చేత వారు మరులు కొల్పబడి ఉన్నారయ్యా. అయా, విమోచన కలిగిన దినాన్న నీ భక్తుడైన దావీదుకు నీవిచ్చినటువంటి ఆ కొత్త కీర్తన అనేకులను నైనా నీ వైపు త్రిప్పింది, నిన్ను నమ్ముకునేటట్లుగా చేసింది. ఈ రోజున మేము పాడుతున్నటువంటి మా పాటలు, అయా మేము చేస్తున్నటువంటి ఆరాధన నైనా ఇదిగో మేము పాడుతున్నటువంటి మా కీర్తన నీ నామాన్ని ప్రతిబింబించేదిగా లేకపోవడం, అయా ఇదిగో నీ నామము ఎంత ఘనమైనదో, నీ నామము ఎంత శక్తి కలదో ఇతరులు గ్రహింపలేనటువంటి నైనా ఇదిగో పాటలు పాడుతూ నిన్ను మహిమపరుస్తున్నాం అనుకుంటున్నాము కానీ, నిన్ను ఘనపరుస్తున్నాం అనుకుంటున్నాము కానీ, నీకు నైనా ఘనత తెచ్చేవారిగా ఉంటున్నాము అనుకుంటున్నాము కానీ నిజముగా నిన్ను ఆరాధించలేకపోతున్నా నీ ప్రజలను ఒక్కసారి దర్శించండి నాయన. ఈరోజు నాయన వారు దేనినైతే కోల్పోయారో అయా ఇదిగో తండ్రి వారి జీవితంలో కోల్పోయిన ఆ సంతోష సమాధానాలను నైనా ఆపద నుండి తప్పింపబడిన తర్వాత నీకు చెల్లించవలసిన స్తోత్రాలు చెల్లించకుండా ఎలాగున తప్పిపోయారో తెలియచేశారు నాయన. ఇదిగో అలాంటి నైనా అవలక్షణాలన్నిటినీ నాయన ఈ రోజున వారు తీసివేసుకొని నీ యందు నిలిచి ఉండాలని, నీవిచ్చే ఆ బహుమానమును, నీవిచ్చే ఆశ్చర్య కార్యములను వారు చెవిచూడాలని ఆశపడుతూ ఉండగా మీరు కనికరింపడండి నాయన, కనికరించండి, దీవించండి. నీ నామమెరుగిన వారు నాయన అనేక మంది లోకంలో ఉన్నారు. నీ నామమును తెలుసుకున్నట్లుగా ఇదిగో ప్రతి ఒక్కరి నోటనైనా ఒక కొత్త కీర్తన ఉంచమని, ఈ అంచె దినాలలో అనేక మందినైనా తమ తమ మార్గములను చెరిపివేసుకొని నీకు దూరముగా బ్రతుకుతూ ఉండగా అందరూ అంతటా మారు మనసు పొందినట్లుగా ఒక కొత్త కీర్తననైనా నీ బిడ్డలైన వారి నోట ఉంచమని, ఆ నైనా ఆ గీతమును విన్నటువంటి వారి హృదయాలు కరిగించబడి నీ యందు భయభక్తులు కలిగి నీ యందు నమ్మిక ఉంచే భాగ్యము నిండారుగా దయచేయమని, ఈ దినమే చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.